ఇక ఇప్పటికే లిస్ట్ విడుదలైన తర్వాత అసంతృప్తి సెగలైతే భగ్గుమంటున్నాయి టీడీపీలో ప్రస్తుతం గంటా శ్రీనివాస్ చంద్రబాబు నాయుడు భేటీకి సంబంధించి హాట్ టాపిక్ ఇది చీపురపల్లి నుంచి పోటీ చేయాలని గంటాకి సూచించారు బాబు భీమిల నుంచే పోటీ చేస్తానని గంటా చెప్పారు తొలి జాబితాలో పేరు లేకపోతే అవమానించినట్టు కాదు అంటూ అంటున్నారు అయితే ఒత్తుల వల్ల కొందరికి సీట్లు దక్కకపోవచ్చు అంటూ పార్టీ అధిష్టానం అందరికీ న్యాయం చేస్తుందని గంటా అంటున్నారు సో టీడీపీ జనసేన అంతర్గత వ్యవహారాలు వైసీపీకి ఎందుకు అంటూ క్వశ్చన్ చేస్తున్నారు గంట కొద్ది రోజులుగా ఈ చీపురు పిల్ల సంబంధించి వస్తున్న వార్తలకు సంబంధించి మా అధ్యక్షులు వారు కూడా చాలా పాజిటివ్గా ఉంది అది నువ్వు అక్కడ పోటీ చేస్తే బాగుంటుంది ఒకసారి ఆలోచించి చెప్పారు నేనైతే నాకున్న నా ఒపీనియన్ కూడా చెప్పాను నేను విశాఖపట్నం జిల్లాలో ఉండాలనుకుంటున్నాను దట్టు మిమ్మల్ని నుంచి కంటెస్ట్ చేయాలని కూడా అనుకుంటున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది ఓకే లీవ్ టు మీ నేను ఒకసారి ఆలోచించి చిప్పురిపల్ల భీమ్లా నీకు ఏది బాగుంటుందో చూసి డెఫినెట్గా నేను నిర్ణయం తీసుకుంటాను మళ్ళీ మనం ఒక టూ త్రీ డేస్లో నేను పిలుస్తాను కలుద్దామని చెప్పి చెప్పడం జరిగింది సరే ఇప్పుడు జనసేనకి ఎన్ని సీట్లు ఇవ్వాలి తెలుగుదేశం ఎన్ని సీట్లు పోటీ చేయాలని ఈ పొత్తు పెట్టుకున్న పార్టీల మధ్య జరిగే అంతర్గత వ్యవహారం అది వాళ్ళు వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళు వాళ్ళు చేసుకుని వచ్చారు దానికి పవన్ కళ్యాణ్ గారికినో తెలుగుదేశం పార్టీ లేని బాధ వాళ్ళకి ఎందుకు బాధ